అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలో గార్లదిన్నె మండలంలో గతంలో అధికార పార్టీని అడ్డం పెట్టుకుని కొంతమంది ప్రభుత్వ భూములు యథేచ్ఛగా ఆక్రమించుకొని లేఅవుట్లు వేసుకుని విక్రయించుకుంటున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుని ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని సిపిఎం రైతు సంఘం నాయకులు ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ కోరారు. శుక్రవారం గార్లదిన్నె ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సర్వసభ సమావేశంలో ఎమ్మెల్యే బండారు శ్రావణిని సిపిఎం రైతు సంఘం నాయకులు కలిసి పలు సమస్యలను విన్నవించారు. రైతులకు ఇన్సూరెన్స్, ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా సకాలంలో సాగునీరు, త్రాగునీరు విడుదల చేయించి రైతులను ఆదుకోవాలని వారు కోరారు. గార్లదిన్నె మండలంలో ప్రభుత్వ భూములు యథేచ్ఛగా కబ్జాకు గురవుతున్న కనీసం వారికి నోటీసులు ఇచ్చే ధైర్యం కూడా అధికారులు చేయడం లేదని, కావున మీరు తగు చర్యలు తీసుకుని ప్రభుత్వ భూములు కాపాడాలని సిపిఎం రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు నాగరాజు, సిపిఎం మండల కార్యదర్శి చెన్నారెడ్డి తదితరులు ఎమ్మెల్యే బండారు శ్రావణికి వినతి పత్రం అందజేశారు.
అదేవిధంగా 2023-24 ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చారు, ఇన్సూరెన్స్ ఇవ్వలేదు. ఇది వెంటనే ఇన్సూరెన్స్ ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలని అడుగుతున్నాం. అదేవిధంగా కరువు ఉంది, ఇప్పుడు కరువు మేళల్లో భాగంగానే పశువులకు పశు మేత, దాన, అదేవిధంగా రైతులకు 100% విత్తనాలు, ఈ విత్తనాలు ఆదుకొని రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో ప్రభుత్వ భూములు అనేక ఉన్నాయి, వెంచర్లేసి కల్లూరు అగ్రహారం, గార్లదిన్నె నంబర్లు ఒకసారి మీకు కూతవేటు దూరంలోనే గతంలో ఒక ప్రభుత్వ భూమిని పూర్తిగా మిలిటరీ పట్టాతో పక్కా బోగస్ చేసి రికార్డెడ్ గా ఉన్న గత ఎంఆర్ఓ చేసిన ఎంఆర్ఓ మీద కూడా సస్పెండ్ చేయమని ఆర్డర్ గారు, ఆర్టీఓ గారు, జేసీ గారు ఆర్డర్ ఉన్నా కూడా అది యథాస్థానంగా వెంచరేసి యథాస్థానం చుట్టూ కాంపౌండ్ ఉంది, అది వెంటనే ప్రభుత్వ స్వాధీనం చేసుకొని ప్రభుత్వ అవసరాలు కానీ లేదా పేదలకు కానీ ఇవ్వాలని చెప్పి మేము ఎస్సీ అడుగుతున్నాం. అదేవిధంగా కల్లూరులో పిల్లల రామకృష్ణ దాదాపు 18 ఎకరాలు ఆయన ఎండోమెంట్ చైర్మన్ అని చెప్పుకుంటుంటాడు. 18 ఎకరాలు ఆయన ప్రభుత్వ భూమి వెంచర్లు వేసి అమ్ముకుంటానే. రైస్ మిల్ ఉంది. ఈ రోజు కూడా మనం కనీసం ఇది రైస్ మిల్ ప్రభుత్వ భూమిలో ఉందని నోటీస్ ఇచ్చే ధైర్యం కూడా అధికారుల దగ్గర ఎవరి దగ్గర లేదు.
మీ నోటీస్ ఉందా అండి అది? అతను వచ్చి కొత్తగా వచ్చారు కాబట్టి.
18 ఎకరాలు మేడం, మేము అనేక మనం సమాచార హక్కు చట్టం అడిగా 18 ఎకరాలు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అదంతా ప్రభుత్వ భూమి, ఒక కుటుంబానికి 5 ఎకరాలు మించి ఉండకూడదని ఇచ్చారు, అదంతా ప్రభుత్వ భూమి వెంచర్లేసి అమ్మినారు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా అనేకంగా ప్రజాప్రతినిధుల పేరు చెప్పుకునే వాళ్ళు కూడా ఈ రోజు కూడా ప్రభుత్వ భూములో కాపాడాల్సిన అధికారులే దగ్గరుండి అక్కడున్న ఆ కార్యదర్శి కానీ విఆర్ఓ కానీ మాకేం పట్టినట్లుగా ఉన్నారు. ఆ ప్రభుత్వ భూములంతా పూర్తిగా అన్యాక్రాంతమై పూర్తిగా దళితుల్ది భూములు మేడం, దళితులది 49 సెంట్లు ఉంటే అది 60 లక్షలకు అమ్మి రాత్రి రాత్రికే తెల్లారితలకే పట్టాలు పుట్టించారు. అది ఎంత అన్యాయం మేడం. దళితులది, అతను కూడా దళితుడే మళ్ళీ చెప్పుకోవడానికి మేడం. దళితులు ఈ మండలంలో చాలా నిర్లక్ష్యం మీద గురవుతున్నారు. అతను మాట్లాడిన ప్రశ్నకే మళ్ళీ వారానికే యాక్సిడెంట్ రూపంలో చనిపోయినాడు. ఇక్కడే ధర్నా చేశారు. పొద్దున్న లేస్తే ధర్నా చేసి మా భూములు ఏమైనాయని అడిగిన దానికి చనిపోయినాడు అతను. ఆ భూమి ఏమో వెంటనే తెల్లారితలకే పాత ఇక్కడ పనిచేసిన ఎంఆర్ఓతో దొంగ సర్టిఫికేట్లు పెట్టి కోర్టు రూపంలో ఇబ్బంది పెడుతున్నారు.
అన్న మీరు చెప్పారు కదా, ఫాలో అప్ చేసి ఎంక్వైరీ చేయండి. మీరు అక్కడ వెళ్ళి మళ్ళీ ఒకసారి నేను మాట్లాడతాను.
మేము మేడం ఎమ్మెల్యే దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే మేడం, మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారంటే గత ప్రభుత్వంలో అన్యాక్రాంతమైన భూములు తిరిగి స్వాధీనం చేసుకుంటాం, తిరిగి మేము చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్తుంటే మీ దృష్టి కూడా మేము తీసుకొస్తున్నాం.
ఎంక్వైరీ తీసుకురావాలి, 100% హామీ ఇచ్చారు.
వెంటనే తప్పకోకుండా అన్యాక్రాంతమైన కల్లూరు అగ్రహారం అదేవిధంగా ఇవి వెంటనే స్వాధీనం చేసుకోవాలని తెలియజేస్తూ మేము ఇచ్చిన మెమోరాండం సమస్య పరిష్కారం చేయాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
Thank you అన్న. తప్పకుండా మీరు ఇచ్చినవన్నీ కూడా ప్రతి ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ అంతా కూడా ఎంక్వైరీ చేస్తాము. మీరు చెప్పిన ఈ లేఅవుట్ ఏదైతే ఉందో ఆ వెంచర్ని మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఇప్పుడు ఏవైతే పనులు జరుగుతున్నాయో స్టాప్ చేయించండి. ఇమీడియట్గా అది ఎంక్వైరీ చేసి అది ఏంటి చూసి దాని ప్రకారంగా ముందుకు
మేడం, హై లెవెల్ కెనాల్కి 8వ డిస్ట్రిబ్యూటర్ దగ్గర ఇప్పుడు డీప్ కట్ ఉంది మేడం. ఇప్పుడు పూర్తిగా తొలగించేసినారు అది.
తొలగిపోయింది. ఇప్పుడే
కానీ ఇక్కడ నీళ్లు పైకి ఎక్కడం లేదు ఆ రైతులకంతా.
మాట్లాడామండి. అది వర్క్స్ అన్ని కూడా స్టార్ట్ చేయాలి, ఇనిషియేట్ చేస్తున్నాము. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇప్పుడే అంతా కూడా చెప్పాము. 8th distribution, 5th distribution మీరు ఏదైతే చెప్పారో నేను పర్సనల్గా వెళ్ళి విజిట్ చేస్తాను. కొంచెం టైం ఇవ్వండి. డెఫినెట్గా ఇప్పుడు ఎట్లుందంటే 5 సంవత్సరాల్లో ఏది ముందుకు వెళ్ళలేదు, ఉన్నది ఎన్నికిపోయింది. మనము అప్పుడు కాపాడుకున్న గేట్లు కూడా
హెచ్ఎల్సి కారు ఉందా లేదా అన్నట్టు కూడా ఉంది ఇప్పుడు.
అంతే వాస్తవంగా. అది డెఫినెట్గా నేను పర్సనల్గానే ఉండి పని చేయిస్తాను.
ఇంకోటి మేడం, జుమ్ములదిన్నకి ఈ గార్లదిన్నె రెవెన్యూ నుండి కొమ్మలకు నుండి 1వ నెంబర్ సర్వే నెంబర్ నుంచి వాటర్ వస్తాయి మేడం. ఆ వాటర్ని అక్కడ వేరే వాళ్ళు అక్కడ కట్ చేసినారు. కానీ వాళ్ళు కూడా పోవాలని చెప్పేసి అంత గతంలో కొంచెం ఇచ్చినారు వాళ్ళకి ఒక కాలు భాగం. కానీ ఇప్పుడు మొత్తం అంతా కట్ చేసినారు. మేము ఇంతకుముందు ఎమ్మెల్యే వాళ్ళ దృష్టి తీసుకున్నామని తీసుకున్నాం. కానీ ఇరిగేషన్ కూడా చెప్పినాం, మీరు ఎస్టిమేషన్ ఏంటి, దాన్ని ఏదో రైతులు కాదునే కట్టించుకుంటారు. అది ఆ వాటర్ వస్తే మేడం ఈ చెరువు నిండితే గార్లదిన్నె, జమ్ములు తిన్నా, రఘునాథపురము, ఆకులేడు, తిమ్మంపేట, తర్వాత డ్రింకింగ్ వాటర్ వస్తుంది.
డ్రింకింగ్ వాటర్ వస్తాయి, కరెక్ట్.
కానీ వాళ్ళకి ఇరిగేషన్ వాళ్ళకి ఏ వాటర్ కూడా చెప్తే వాళ్ళు చోటు కూడా పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఈ చెరువులోకి నీళ్ళు వస్తే వాళ్ళు మట్టి అమ్ముకోవడానికి, ఇవి కంపకట్టు అమ్ముకోవడానికి. మేడం యాక్చువల్గా నేను స్టేట్మెంట్ ఇచ్చిన
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉన్నారా ఇక్కడ?
మేడం, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాను మేడం, మన్ను అమ్ముకోవాలని దాన్ని మరో దెబ్బతిచ్చాను మేడం.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తెలుసా? నేను చదివినాను.
వాళ్ళ మీద ఏముందే కేసు కట్ట, వాళ్ళు కేసు కట్టలేదు మేడం. వాళ్ళు నేను పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినా, ఎంఆర్ కంప్లైంట్ ఇచ్చినా కేసు కట్టలే ఎవరు రైతులు అనే వాళ్ళు కూడా అంత నిర్లక్ష్యంగా ఉన్నారు మేడం వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎవరున్నారండి? అది మీ నోటీస్కి వచ్చిందా అండి?
అది కానీ అది ఏమైందంటే
పర్లేదు, మీ ప్లేస్ నుంచి మాట్లాడండి.
లోకలైజ్డ్ ఆయకట్టు ఫిక్స్ అయింది.
లోకలైజ్డ్
ఆయకట్టు అంటే మనది ఇంత అలొకేషన్, ఈ డిస్ట్రిక్ట్ ఇంత అలొకేషన్ ఉంటుంది. దాని నుంచి ఇవ్వాలంటే ఇబ్బంది అవుతుంది. వీళ్ళు తాగునీరు అన్నా కూడా.
అది కాదు చెప్పేది తను.
సబ్జెక్ట్ ఎవరు అడుగుతున్నా ఆయన సబ్జెక్ట్ మాట్లాడుతున్నాడు
సబ్జెక్ట్ వేరే అండి. మీరు సబ్జెక్ట్ విన్నారా?
ఏమి
సబ్జెక్ట్ విన్నారా?
జమ్మలదిన్నె చెరువులో మేడం
జమ్మల్ చెరువు అదే.
మీ డిపార్ట్మెంట్ కదా, ఇష్యూ వచ్చినప్పుడు మీరు కూడా యాక్టివ్గా ఒక హియర్ ఇస్తే సొల్యూషన్ ఏం చెప్పొచ్చో తెలుస్తుంది. అక్కడ ఏం అన్యాయం జరిగిందో కూడా మీరు ఇప్పటివరకు తెలియలేదని అంటే వాళ్ళ ఆవేదన చూడండి ఒకసారి.
మేడం. పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింటే మేడం, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింటే నన్ను ఆ మట్టి అమ్ముకునే వాళ్ళు తంతా నిన్ను అన్నారు నన్ను. అంటే ఆ మట్టి అమ్ముకోవాలని నీళ్ళు
నీళ్లు నిండితే రైతులకు
సమస్య అర్థమైందన్నా?
నిండితే
అది సమస్య మీరు ఏమన్నా కానీ ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు.
ఫోన్ చేసాం మేడం. ఫోన్ చేస్తే మేము ఆ డిపార్ట్మెంట్లో ఒక లేడీ ఉండే మేడం,
ఎవరికి చేశారు? ముందు లేడీ ఎవరున్నారండి?
అంతకుముందు స్వర్ణలత మేడం అని
అందరికీ ఫోన్ చేస్తాం మేడం, కానీ ఎవరు రెస్పాన్స్ కారు.
అంతకుముందు కాదండి, ఇప్పుడు ఎప్పుడు ఏ సంవత్సరము?
మీరు 2 years అయింది మేడం.
2 years
2 సంవత్సరాల ముందు స్వర్ణలత ఉందట.
2022 మీరేనా ఉండేది?
మీరే ఉన్నారుగా?
నేను లేదు మేడం. నా రీచ్ ఇక్కడ యాక్చువల్గా 0 to
మీరు 0 to
7 అంటే 7 డిస్ట్రిక్ట్ వరకు నాది మేడం.
దాని తర్వాత
8, 9 వచ్చేసి ఇంకో మేడం వస్తారు, స్వర్ణలత మేడం అని మన 2 years back ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయింది.
వేరే ఎక్కడున్నారు తను? ఆమె ప్లేస్లో ఎవరు ఇన్ఛార్జ్ నేయలేదా?
ఇప్పుడు శంకర్ గారిని ఆయన ఆఫీస్లో లేదు, అర్జెంట్ ఏదో లెటర్ పంపించాలన్నారు.
ఎక్కడున్నారు? రావాలి కదా ఇక్కడికి.
దానికి
మేజర్ డిపార్ట్మెంట్స్ మీరు ఇట్లా సర్వసభ పెట్టుకునేందుకు ఎప్పటి నుంచి మీరు నోటీస్ ఇచ్చారండి సర్వసభ ఉందని?
ప్రజా సమస్యలు వచ్చినప్పుడు
All departments has to be available కదా ఇక్కడ.
1 week back
మరి ఆవిడ ఎందుకు లేరు ఇక్కడ?
ఆయన వచ్చినారు కదా, మరి శంకర్ వచ్చినారు కదా ఆ రోజు,
శంకర్ ఆయన వచ్చినాడు మేడం.
ఏరండి?
ఆయనే చెప్పాడు మేడం.
ఇక్కడ ఆఫీస్లో ఏమంటే జస్ట్ అది అర్జెంట్ది ఒకటి లెటర్ పంపించాలని వాళ్ళు
బాధ్యత లేనట్టు
దీనికంటే అర్జెన్సీ ఏముందండి? నాకు అర్థమైతే లేదు. మీ వర్క్ కంటే అర్జెన్సీ ఏముంది బయట? నోటీసులు పంపించండి.
ఇద్దరు వచ్చి తీసుకెళ్లారు మేడం.
ఏం తీసుకెళ్లారు?
ఈ రోజు మీటింగ్లో
ఊరికి అటెండెన్స్ వేసి వెళ్ళారు.
ఆయన రాలేదు మేడం, ఈయన ఒక్కరే వచ్చారు.
ఈరోజు రాలేదు.
నోటీస్ ఇవ్వండి ఆయనకి, నాకు సంజాయిషి కావాలి అండ్ ఈ సమస్య ఏమైనా ఉన్నా మీరు ఫార్వర్డ్ తీసుకెళ్ళండి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో క్లియర్ చేయండి.
సరే.
ఈ మండలంలో దాదాపు ఒక 40 నర్సరీలు ఉన్నాయి మేడం. ఎవరికి రిజిస్ట్రేషన్ లేవు. రైతులు తీసుకుపోతారు.
ఏం రిజిస్ట్రేషన్ అన్నారు?
ఈ
Nursing madam.
Nursing,
Tomato
tomato కానీ ఉన్నాయి madam.
tomato nursing registration, nursery,
Nursery madam, horticulture nursery ఎవరికి రిజిస్ట్రేషన్ లేవు.
హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నారండి? కొంచెం అయిపోయిన వాళ్ళు జరిగితే అన్నా కొంచెం మాట్లాడతారు, కొంచెం వినండి. You just have ear. చెప్పండి,
ఎవరికి రిజిస్ట్రేషన్ లేవు. వాళ్ళు నాసి రకం విత్తనాలు తీసుకొచ్చి ఎక్కడంటే అక్కడ అవి పోస్తున్నారు.
మైక్ తీసుకోండి.
కానీ రైతులు అవి తీసుకున్న తర్వాత నష్టపోతున్నారు. ఎప్పుడు అది ఫ్లవరింగ్ రాదు, కాయ సైజు రాదు, మొక్క చనిపోతుంది. అప్పుడు ఎవరిని అడగల మేము?
మీ నోటీస్ ఉందా అండి? అది ఎందుకు రాలేదు?
నోటీస్కి అయితే రాలేదు.
మేడం నేను కొత్తగా చూస్తున్నాను.
వాళ్ళు కంప్లైంట్ చేస్తే వచ్చింది.
మేము అక్కడ ధర్నా చేసినాం మేడం, హార్టికల్చర్ ఆఫీస్ దగ్గర
నేను కొత్తగా
ఎప్పుడు వచ్చారండి మీరు?
ధర్నా చేసినాం మేము.
నేను యాక్చువల్ డిప్యుటేషన్ మేడం, నవంబర్ నుంచి వచ్చాను. యాక్చువల్ మండల అధికారి రాలేదు మేడం. నేను
మీరు అర్జీ ఇచ్చేసేయండి అమ్మా, నేను మాట్లాడతాను. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది
ఆయన శంకర్ లైన్లో ఉన్నారు.
నేను ఫోన్లో మాట్లాడినమ్మా. How can I talk it, take attendance on call?
డాక్టర్స్ ఉన్నారు మేడం, అలా
అన్న మాట్లాడతాను, అది ఆ నోటీస్ తీసుకోండి, మీరు ఆయనతో మాట్లాడండి, అవి ఏమైనా ఉన్నా కానీ రెక్టిఫై చేస్తాను, సరేనా?